తెలుగు బుల్లితెర నటి పవిత్ర జయరాం అకాల మరణం పరిశ్రమ వర్గాలను, తోటి నటీనటులను, సహోద్యోగులను అందరినీ చాలా తీవ్రమైన దిగ్భ్రాంతికి గురిచేసింది. త్రినయని తిలోత్తమ పాత్రలో తెలుగువారికి దగ్గరైన పవిత్ర మరణంపై పలువురు సంతాపాన్ని తెలియజేశారు. అయితే ఇక్కడ ఒక వింత సంఘటన ఒకటి చోటు చేసుకుంది. త్రినయని సీరియల్లో సోదరుడుగా నటించిన భర్త చల్లా చందుని ట్యాగ్ చేస్తూ ఆమె చివరి ఇన్స్టా పోస్ట్ ఒక రకంగా తన మరణాన్ని సూచిస్తోందంటే అవునని చెప్పుకోవాలి. నా ప్రేమ ఎప్పుడు నీదే పాప అంటూ చంద్రకాంత్ని ట్యాగ్ చేసింది. మిస్ you పాప, ఎందుకు అంత ఏడుస్తున్నావు, నేను నీతోనే ఉన్నానురా పిచ్చోడా, లవ్ you మామా అంటూ క్యాప్షన్ ఉన్న పోస్ట్ వైరల్ అవుతోంది. అలాగే always my love for you మామా, లవ్ you so much, చాలా సమయం నీతో గడపాలని అనుకున్నా, కానీ ఆ దేవుడు పిలుస్తున్నాడు నాన్న, నువ్వు టైంకి తిను అంటూ మరో పోస్ట్ ఉంది. దీంతో ఫ్యాన్స్ అందరూ కూడా చాలా షాక్ అయిపోతున్నారు. ఇది యాదృశ్చికమా లేకపోతే వేరే ఇంకేదైనా అనుకోకుండా జరిగిందా అనే విషయం పైన క్లారిటీ లేదు. కానీ ఆమె భర్త చందు మాత్రం ఆ పోస్టుల విషయంలో, పవిత్ర విషయంలో చాలా కృంగిపోయాడు. ఇక ప్రతి ఒక్కరూ కూడా అటు కన్నడం వాళ్ళు కానీ ఇటు తెలుగు వాళ్ళు కానీ ఆమెకు సంతాపాన్ని తెలియజేస్తున్నారు. మీరు మళ్ళీ తిరిగి వస్తే ఎంత బాగుంటుందో అంటున్నారు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.